Waqf Board సవరణ చట్టానికి కేంద్ర ప్రభుత్వం బిల్లు ఒకటి ఆమోదించే ప్రయత్నం చేస్తోంది. ఏం జరగబోతుంది? వక్ఫ్ బోర్డు సవరణ చట్టం పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే ఎలాంటి అడుగులు ముందుకు పడతాయి? దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర విశ్వ హిందూ పరిషత్ అధికార ప్రతినిధి రావినూతల శశిధర్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ఈరోజు పార్లమెంట్లో ఒక వినూత్న బిల్లు రాబోతోంది, అదే వక్ఫ్ బోర్డు సవరణ చట్టం. ఎలా ఉండబోతుంది ఈ చట్టం వల్ల ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మైనారిటీలకు ఎస్పెషల్గా ఎలాంటి వెసులుబాటు ఉండబోతుంది? ఎలాంటి కఠిన నిర్ణయాలు ఉండబోతున్నాయి?
ఆర్టికల్ 370 అనేటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొచ్చి కశ్మీరుకు ఏదో ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఇచ్చి దాన్ని వేర్పాటువాదాన్ని ప్రోత్సహించారు. అదేవిధంగా 1954 లోపట సంతుష్టీకరణ రాజకీయాల అప్పీజ్మెంట్, ముస్లిం అప్పీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగా నెహ్రూ ప్రభుత్వం వక్ఫ్ బోర్డ్ యాక్ట్ని తీసుకొచ్చింది. దానికి 1995 లోపట సవరణలు చేసి ఇంకా కొన్ని ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఇచ్చారు. ఇక యూపీఏ ప్రభుత్వం బరిదగించి 2013 లోపట అన్కంట్రోల్డ్ పవర్ అంటే ఒక రాజ్యాంగ వ్యతిరేక చట్టాన్ని, ప్రజాస్వామ్య వ్యతిరేక చట్టాన్ని ఇవాళ వక్ఫ్ బోర్డ్ యాక్ట్ రూపం లోపట అమెండ్మెంట్ తీసుకొచ్చి ఒక ప్యారలల్ రాజ్యాంగాన్ని, ప్యారలల్ చట్టాన్ని ఈ దేశం లోపట ఇచ్చిపోయింది. దాని కారణంగా ఇవాళ వక్ఫ్ బోర్డులు మేము రాష్ట్ర ప్రభుత్వాలకు జవాబుదారి కాదు, కేంద్ర ప్రభుత్వాలకు జవాబుదారి కాదు, భారత న్యాయ వ్యవస్థకు జవాబుదారి కాదన్నటువంటి రీతుల లోపట ఒక ల్యాండ్ మాఫియాగా ఏర్పడి ఈ దేశం లోపట 2019 నాడు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులు, 2022 నాడు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు ఆస్తులు చూస్తే ఈ రోజున 8,72,292 ఎకరాల భూమి ఎక్కడి నుంచి వచ్చింది, ఏ రకంగా రాగలిగిందంటే ఒక ల్యాండ్ మాఫియాగా ఈ యొక్క చట్టాన్ని ఉన్నటువంటి లొసుగులను ఉపయోగించుకున్నారు. కాబట్టి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఈ చట్టము, అప్రజాస్వామికమైనటువంటి ఈ చట్టము, ప్రజల యొక్క హక్కులను కాలరాసే విధంగా ఉన్నటువంటి చట్టము. ఇవాళ ఒక బోర్డు వచ్చి, వక్ఫ్ బోర్డు వచ్చి ఇది రాత్రికి రాత్రి ఇది ప్రెస్ క్లబ్ వక్ఫ్ బోర్డు ఆస్తి అని క్లెయిమ్ చేసుకుంటే ఇవాళ ఈ ప్రెస్ క్లబ్ యాజమాన్యము హైకోర్టుకు పోవడానికి వీల్లేదు, ప్రభుత్వం దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి పోవడానికి వీల్లేదు, చివరికి ఆ ట్రిబ్యునల్ దగ్గరికి పోవాలి. ఆ ట్రిబ్యునల్లో ఉండేదంతా కూడా మతం ఆధారంగా నియమించబడ్డటువంటి వ్యక్తులు. వాళ్ళు ఇచ్చేటువంటి తీర్పు అంటే ఇది భారతదేశం లోపట మిగతా మతాల ముసుగు లోపట మిగతా ప్రజల యొక్క ఫండమెంటల్ రైట్స్ వయలేట్ చేయడమే. ఎంత ఘోరమైనటువంటి చట్టం అంటే వక్ఫ్ బోర్డ్ యాక్ట్ మనకు భారత రాజ్యాంగం ఆర్టికల్ 14, ఆర్టికల్ 19 గొప్పగా చెప్పుకుంటాం మనం ఫండమెంటల్ రైట్స్ గురించి, ప్రాథమిక హక్కుల గురించి. కానీ అదే నెంబర్లతోటి section 14, section 9, section 3 of 1995 Waqf Board Act కింద మనం చూస్తే డిస్క్రిమినేషన్, మతం ఆధారంగా ఒక వర్గానికి ప్రత్యేకమైనటువంటి అధికారులు ఇచ్చి భారత ప్రజలకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను కాలరాసేటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి చట్టం. ఆ చట్టాన్ని తీసుకుపోయి చెత్తబుట్టలో వడయాల్సిందే. ఇది భారత ప్రజాస్వామ్యానికి చేటు. ఈ రోజున ఈ దేశం లోపట ఆ చట్టాన్ని దుర్వినియోగం చేసుకొని మూడవ అతిపెద్ద land owner Waqf Board Act, సైన్యం తర్వాత, భారతీయ రైల్వే తర్వాత ఇవాళ వక్ఫ్ బోర్డు ఆ రకమైనటువంటి ఆస్తులు సంపాదించింది. వాళ్ళు చేస్తున్నటువంటి చారిటీ ఏంది? కొంతమంది రాజకీయ నేతల చేతుల్లోపట వక్ఫ్ బోర్డు బందీ అయ్యాయి. అందుకే వాళ్ళు అనేక ముస్లిం సంఘాలు కూడా పిటిషన్లు వేసినాయి, భారత ప్రభుత్వానికి పిటిషన్ పెట్టినాయి దీన్ని మార్చమని. ఇవాళ చేస్తే అమెండ్మెంట్ కారణంగా మీరు ఏమొస్తుంది అంటున్నారు కదా, అమెండ్మెంట్ కారణంగా ఈ చట్టం భారత రాజ్యాంగం పరిధి లోపల పనిచేయాల్సి వస్తుంది. అమెండ్మెంట్ చట్టం కారణంగా ఈ చట్టం ప్రజాస్వామ్యానికి లోబడి ఉంటుంది. అమెండ్మెంట్ కారణంగా ఈ చట్టం ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. అసలు చట్టం అంటే ఏంది? ఏదైనా ఒక వ్యవస్థను మేనేజ్మెంట్ చేయాలి. ఇది మేనేజ్మెంట్ విరుద్ధంగా ఉంది, అపహాస్యం చేస్తుంది. ఏదైనా చట్టం సమాజం లోపల జస్టిస్ చేయాలి. ఇది గతంలో ఉన్నటువంటి చట్టం అన్జస్టిస్, ఇవాళ దాన్ని జస్టిస్ పరిధిలోకి తీసుకొస్తున్నాం. గతంలో ఉన్నటువంటి చట్టం వక్ఫ్ బోర్డ్ యాక్ట్ చట్టం ఏదైతే ఉందో అన్డెమోక్రటిక్, ఇవాళ సవరణలు చేస్తే అది డెమోక్రసీ పరిధిలోకి వస్తుంది. గతంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు చట్టము అన్కంట్రోల్డ్ పవరు, ఇవాళ దానికి కూడా పరిమితులు విధించబడితే అది కూడా జవాబుదారీ. గతంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు యాక్ట్ ట్రాన్స్పరెన్సీ లేదు, ఇవాళ ట్రాన్స్పరెన్సీ జవాబుదారీగా ప్రజలకు ప్రభుత్వానికి ఉండేటువంటి అవకాశం ఉంది. వీటిని మేము స్వాగతిస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ మొదటి నుంచి కూడా మేము చెప్తున్నాం, ఏ చట్టాలైనా భారత రాజ్యాంగానికి లోబడి ఉండాలి, భారత ప్రజాస్వామ్య వ్యవస్థలకు గౌరవించే విధంగా ఉండాలి. ఇక్కడ ప్రజల యొక్క హక్కులను ఇవాళ Owaisi మాట్లాడుతున్నాడు, ఇది ఆర్ఎస్ఎస్ ఎజెండా అంటున్నాడు. మిస్టర్ Owaisi, ఇది ఆర్ఎస్ఎస్ ఎజెండా కాదు, ఇది భారత రాజ్యాంగం యొక్క ఎజెండా. మిస్టర్ Owaisi అంటున్నాడు ఇవాళ పవర్స్ లాగేసుకుంటున్నారని. ఎవరి పవర్స్ మిస్టర్ Owaisi? నీ చిట్టా మొత్తం చెప్తాను, నువ్వు రమ్మను, నీ దారుసలంలో చర్చ పెట్టినావు, నేను వస్తా. Waqf Board యాక్ట్లో ఉన్నటువంటి లొసుగులను సాకుగా చూపెట్టుకొని నీ తాత కాడికి వెళ్ళి మొదలు పెడితే నీ కాడి వరకు లక్షల కోట్ల వక్ఫ్ బోర్డు ఆస్తులను మెక్కినావు, నువ్వు ఆక్రమించుకున్నావు, నువ్వు సాక్ష్యాధారాలతో సహా వస్తా. ఈ రకంగా ఉన్నటువంటి విషయాలు ఈ రోజున ఆయన రిలీజియస్ ఫ్రీడమ్ ఏదో హరించేస్తున్నారు ముస్లింలది అంటున్నారు.
అదే అంటున్నాడు, ముస్లిం హక్కులకు భంగం కలిగితే గనక ఈ చట్ట సవరణను ఒప్పుకునేది లేదని చెప్పి ముస్లిమ్స్ అంటున్న ప్రశ్న.
ఓవైసీకి నేను సీదాగా ఒకటే చెప్తుంటున్నా, ముస్లింల హక్కులని, మతపరమైనటువంటి హక్కులని, ముస్లింల ఫ్రీడమ్ అని చెప్పి, మతపరమైనటువంటి ఫ్రీడమ్ అని చెప్పి కుంటి సాకులు చూపెట్టేసేసి మతోన్మాద షరియత్లా చేయాలంటే ఈ దేశంలో అమలు కాదు మిస్టర్ Owaisi. ఈ దేశంలో అమలయ్యేది భారత రాజ్యాంగమే అమలవుతుంది. నీ మతపరమైనటువంటి హక్కుల గురించి భారత ప్రజల యొక్క ప్రాథమిక హక్కులను కాలరాస్తాము అని అంటే ఇది నడవదు. గతంలో నీ అప్పీజ్మెంట్ పాలిటిక్స్ నడిచింది, ఇప్పుడు నడవదు. నువ్వైనా నేనైనా అందరమైనా భారత రాజ్యాంగానికి ఆన్సరబుల్. నువ్వే రాజ్యాంగం గురించి గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తావు కదా, అన్కాన్స్టిట్యూషనల్ అంటున్నాడు మిస్టర్ Owaisi. ఎట్లా అన్కాన్స్టిట్యూషనల్ అవుతుంది? భారత యొక్క ప్రజలకు న్యాయ వ్యవస్థకు జవాబుదారీ కానటువంటి నీ చట్టం, భారత యొక్క పార్లమెంటుకు జవాబుదారీ కానటువంటి నీ చట్టం, రాష్ట్ర ప్రభుత్వానికి జవాబుదారీ కానటువంటి నీ చట్టము, కేంద్ర ప్రభుత్వానికి జవాబుదారీ కానటువంటి నీ చట్టము ఇవాళ రాజ్యాంగబద్ధమవుతుందా మిస్టర్ Owaisi? దాన్ని ఈ అన్నిటి పరిధిలోకి తెస్తున్నాం కాబట్టి ఈ రోజున రాజ్యాంగ పరిధిలోకి వస్తుంది. మిస్టర్ Owaisi, నువ్వు తెలుసుకో.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా ఈ చట్ట సవరణ వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి హిందూ సమాజానికి అనే అంశాన్ని ఇటు రావినూతల శశిధర్ విశ్వ హిందూ పరిషత్ అధికార ప్రతినిధి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ముస్లింలలో ఏదైతే సందేహాలు ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చేసేందుకు VHP సిద్ధంగా ఉంది. తెలంగాణలో ఈ చట్టం వల్ల ఎవరికీ కూడా ప్రధానంగా ముస్లింస్లకి ఎలాంటి నష్టం జరగదు అనే అంశాన్ని కూడా ఇటు శశిధర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాత్, హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.